ఇది ఖచ్చితంగా అందరికీ తెలియాలి. బైబిల్ అనగానేమి? మొదటి విషయం. ఈ బైబిల్ అనగానేమిలో మొత్తం ఆరు విషయాలు మీతో పంచుకుంటాను. ఇది ఒక పార్ట్. ఈ పార్ట్ 1లో బైబిల్ అనగానేమిలో మొత్తం ఆరు విషయాలు నేను మీతో పంచుకోబోతున్నాను. ఆరు అద్భుతమైన విషయాలు. దేవుని చిత్తమైతే ఈరోజు ఒక రెండు విషయాలు ఆలోచించాలి. బైబిల్ పేర్లు, బైబిల్ పేర్లు, బైబిల్ అనగానేమనే దాంట్లో ఆరు విషయాల్లో మొదటి విషయం బైబిల్ పేర్ల గురించి చూడబోతున్నాం మనం. ఓకే, నా వైపు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా అవసరం ఇది. తెలిసినా తప్పదు, మనం నేర్చుకోవాలి, మీరు తెలుసుకుందాం మళ్ళీ మరొకసారి. ఈ గ్రంథం ఉంది కదండి, ఈ గ్రంథాన్ని ప్రపంచవ్యాప్తంగా ఏమి పిలుస్తారు? ఇంకా?
హోలీ బైబిల్.
ఇంకా మన క్రిస్టియన్స్ అయితే పరిశుద్ధ గ్రంథం అంటారు.
పరిశుద్ధ గ్రంథం.
మరి అందరూ యాక్సెప్ట్ చేస్తారు దాన్ని? అందరూ యాక్సెప్ట్ చేయరు. కానీ ఒక పేరు పెట్టారు దీనికి. ఏం పేరు పెట్టారు? బైబిల్ కదండి. ప్రతి ఒక్కరు క్రైస్తవుడు కాకపోయినా, క్రైస్తవేతరుడైనా, వేరే వాడైనా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా ఈ గ్రంథాన్ని ఈ పేరుగా అంగీకరించరు. కానీ ఒక పేరైతే పెట్టిన సమాజం బైబిల్. ఓకే, ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, ఏమండి ఈ పేరు, ఈ గ్రంథాని పేరు బైబిల్ కదా, మరి బైబిల్లో ఎక్కడైనా బైబిల్ అని పేరు ఉందని అడుగుతున్నారు. మరి లేనప్పుడు ఎందుకు పిలుస్తున్నారు మీరు? ఎవరు పెట్టారని పిలుస్తున్నారు అసలు? ఏ అధికారం ఉంది అసలు? రీజన్ ఏంటి అసలు? సూపర్ ఉందో బైబిల్కి బైబిల్ అనే పేరు బైబిల్లో ఉన్న మరొక పేరు ఇది నిబంధన గ్రంథం. ఇది అగ్రిమెంట్, ఇది ఒప్పందం, ఇది ఒడంబడిక, ఇది నియమం, ఇది కట్టడి, ఇది ఆజ్ఞ. దేవుడు పెట్టిన పేరు మరొక పేరు నిబంధన గ్రంథం. ఇది నిబంధన, ఇది డాక్యుమెంట్. మనము ల్యాండ్ కొనుక్కున్నాం.